ఆ? ఆ. సరే అన్న. ఆ.
అసలు పద్ధతి కాదు, నువ్వు చేసేది అది కరెక్ట్ కాదు. మీ రూల్స్ కాదు, పద్ధతి కాదు.
అవునాయన
వీళ్ళు కొడుతున్నారు పైసలు ఇయ్యంగా కూడా.
గాడు ఇగాయన
పైసలు అడుక్కున్న తిరిగి అడుక్కోవాలా? ఏ అది ముసలోళ్ళని కొట్టడం ఎందుకు? మేము ఆల్రెడీ ఇచ్చిపోయినా, మేము ఆల్రెడీ మేము అందరి కోసం ఇచ్చిపోయినాం.
చెంప మీద ఒక దెబ్బ కొట్టింది నన్ను.
ఆ వెనక లేట్ వచ్చినందుకు వాళ్ళని కొడతారట ముసలోళ్ళని చూసి.
ముసలోని చెంప ఈపులో ఒక దర్శింది.
ఏమైందమ్మా అసలు ఏమైంది?
ఏమో మా మనమని దొరికించుకుండు.
ఉమ్.
దొరికించుకుంటే వాళ్ళు ఏ విద్య అంటే ఏమంటది, దరావు సత్యనాడు నీ మనవ నేను పడి పెట్టుకొని పోతాను, నాకు కోపం రాదా? దేవుని కాడికి వచ్చిన దర్శనంకు సత్యనాడు నీ మనమని పెట్టుకుని వాళ్ళు ఏమైనా బాడుకోవు ఏంటి కోరుకున్నావు అన్న పెడువి మనం ఒక్కటి దెబ్బేసిండు ఎర్ర ఎర్ర పడుకోవు ఆడు ఉన్నాడు.
అలా మళ్ళీ
మాట తలగలేదా?
సప్పుడు ఈడికి వినబడ్డది సప్పుడు అన్న.
తలగేదానికే కానీ ఒక్కటి గిమ్ము మన్న తలకాయ నాకు
వీళ్ళు వెనకనే వస్తున్నారు. మేము పైసలు ఇచ్చేసినాం ఆల్రెడీ. మా తమ్ముడు ఉన్నాడు, ఆడి పైసలు ఏమంటే అన్నారు. ఆల్రెడీ ఇచ్చేసినామని చెప్పినాం. వీళ్ళు వెనకేసుకున్నప్పుడు వాళ్ళు గుంజుకొని పోతున్నారు అట. అన్ని ఎందుకు తీసుకుపోతాం అంటే మా అమ్మ తిట్టిందట.
గట్లా
తిట్టినందుకు వీడిని కొట్టింది, మా తాతని కొట్టింది.
చెంప వాసిందన్న,
మేమేంతవరకు మా అమ్మని ముట్టలేం, చేయలేము, ఇంత తిట్టలేం కూడా.
వాసింది చెంప ఒక్కడే బాధ బాధ.
అడోడు కొట్టడానికి ఆడనే ఉన్నాడు ఆ రెడ్ అటు చూపి.
ఏమైంది చేస్తావు?
చెప్పుర్రు మరి ఫోటోలు తీసుకుంటుంది జర చెయ్యి ఫోన్ చెయ్యి.
అంట అంట ఇంకా అంట వాడతా అంట.
ఇక అమ్మ
అన్నా ఏదైనా అడిగో మీరు భక్తుల్ని ఇబ్బంది పెట్టద్దన్నా. దర్శనానికి వస్తాం, ప్రేమతో అడిగితే ఇస్తాము, లేకపోతే లేదు. ఎందుకు కాదు, ఎందుకు ఇబ్బంది పెట్టుడు భక్తులని? చెప్పే భక్తులని నీకు ఇష్టం ఉంటే అడుగు, ధర్మం అనేది ధర్మము. మరి అమ్మ ఆగే వాళ్ళు ఇచ్చేది ఉంటే ప్రేమతో ఇస్తాం.
ఇగో తిరుపతి కాడ లేకుండా చేసిర్రా, ఈడ కూడా ఇలా లేకుండా చేద్దాం. నువ్వు అడుక్కునేటోళ్ళు అడుక్కున్న దొరుకుతున్న గిట్ట గిట్ట.